హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి డ్వాక్రా మహిళలకు సంబంధించింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి మహిళలందరికీ మన యొక్క ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త చెప్పాలండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇక లోన్స్ అనేవి ఈ రూపంలో కట్టవలసిన అవసరం లేదు. అలాగే మనకు కొత్తగా గ్రూపుకు సంబంధించి 20 లక్షల రూపాయలు వడ్డీ లేకుండా అయితే ఇవ్వబోతున్నారండి. ముందుగానే ఇలాంటి గ్రూపులకు మాత్రమే ప్రిఫరెన్స్ చేసి రుణాలు ఇస్తారండి. అయితే మనకు ఈ గ్రూపులకు సంబంధించి అనేది తెలుసుకుందామండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు తెలియజేస్తానండి. ఇక వివరాలు తెలుసుకుందాం. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పడం జరిగిందండి. అయితే మనకేంటంటే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే వడ్డీ అనేది వారు ఏదైనా మహిళలు లోన్స్ ఇస్తారో బ్యాంకు వారు వడ్డీ అనేది 4% వరకు వడ్డీ వసూలు చేసేవారు. అయితే ఆ వడ్డీ వసూలు చేస్తూ ఆ వడ్డీతోనే మన ఖాతాలో వేసేవారండి. గత ప్రభుత్వం అయితే ఆ ప్రాసెస్ అయితే లోన్ ఇచ్చేవారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి అతి తక్కువ వడ్డీతో, అనగా మనకు గత ప్రభుత్వం వడ్డీ చెల్లించాలో 4% వడ్డీతో ఇచ్చేవాళ్ళండి. అలా కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం అయితే తక్కువ వడ్డీకి ఇస్తామని చెబుతున్నారు. గత ప్రభుత్వం నుంచి ఇంకా లోన్ పూర్తి అవ్వని వాళ్ళ ఆ లోన్ పూర్తి చేశాక ఇస్తారండి. ఇప్పుడైతే కొత్తగా లోన్ తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇప్పుడున్న నూతన ప్రభుత్వం లోన్ అనేది ఇస్తుందండి. అయితే మనకు డ్వాక్రా మహిళ సంబంధించి గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు 10 లక్షల నుంచి 5 లక్షల వరకు ఇచ్చేవారండి. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు మహిళలకు సంబంధించి మహిళలకు ముందడుగు వెయ్యాలని, వాళ్ళు అభివృద్ధి చెందే విధంగా వాళ్ళు కూడా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలని, అభివృద్ధి పథకం ముందుకు వెళ్లాల్సి ఉందని ఉద్దేశంతో డ్వాక్రా మహిళలకు సంబంధించి 20 లక్షల వరకు అయితే వడ్డీ లేని రుణాలు ఇస్తారండి. అయితే దీంట్లో ఏంటంటే మనకు ముందుగా ఈ గ్రూపులు మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారండి. ఈ గ్రూపులు అంటే రీసెంట్గా ఏ గ్రూపులు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళకి మాత్రం ఈ 20 లక్షల రూపాయల రుణం అనేది రావండి. ఎందుకంటే ఆ గ్రూప్ అనేది కొత్తగా ఏర్పాటు చేశారు కాబట్టి వారికి తక్కువ అనేది ఇస్తారండి. అయితే ముందుగా ఈ గ్రూపులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏవైతే పాత గ్రూపులు ఉన్నాయో 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి ఉన్నాయో ఆ పాత గ్రూపులు మాత్రం 20 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే మనకు యూనియన్ బ్యాంకులో ఎవరైతే డ్వాక్రా మహిళ లోన్ అనేది తీసుకుంటున్నారో వారికి మాత్రం యూనియన్ బ్యాంకు ఏంటంటే తక్కువ వడ్డీతో రుణం అనేది ఇస్తున్నారండి.
అలాగే మనకు ఏంది అంటే గతంలో మీరు ఎక్కువగానే చెల్లించాల్సి వచ్చారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు వడ్డీ అనేది చాలా వరకు తగ్గించారండి. నెక్స్ట్ వచ్చేసరికి డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకు రీసెంట్గా కొన్ని బ్యాంకులు అయితే కనుక కాంటాక్ట్ చేస్తున్నారండి. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. కొన్ని బ్యాంకులతో చర్చలు అయితే చేస్తున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ యూనియన్ బ్యాంకీలో కావచ్చు, స్టేట్ బ్యాంకులో కావచ్చు, అలాగే మన HDFC బ్యాంకులో కూడా ఇలాంటి బ్యాంకులతో తక్కువ వడ్డీతోనే లోన్స్ అనేది పొందే విధంగా చేస్తున్నారండి. ఈ విధంగా మీరు ఎవరైతే వ్యాపారం చేసుకోవాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్గా బ్యాంక్ మేనేజరు కలిసి శ్రీనిధి కింద స్పెషల్ లోన్ అనేది తీసుకోవచ్చండి. ప్రభుత్వం కల్పిస్తున్నారండి. ఈ విధంగా ఏంటంటే ఈ వడ్డీ లేని రుణాలు ఈ విధంగా కల్పిస్తున్నారు. ఎవరైతే పాత గ్రూపులు ఉన్నాయో వారికి మాత్రమే ఇస్తున్నారండి. ఇప్పుడు ఎవరైతే కొత్తగా గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఉంటారో అలాంటి గ్రూపులు మాత్రం మీ లోన్ అనేది డిలే చేయకుండా కడితే వారికి తరువాత 20 లక్షల రుణం అనేది ఇస్తారండి. మీకు ఈ వీడియో నచ్చేటైతే లైక్ అండ్.